Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు కొత్తగా ఎవరైతే పింఛన్లు పెట్టుకోవాలనుకుంటున్నారో వారికి, అలాగే పింఛన్లు తీసుకునే వారికి ఇద్దరికి కూడా శుభవార్త అనేది అందించాడు. కొత్త పింఛన్లు ఈ తేదీ నుండి అప్లై చేసుకోవాలని చెప్పాడు. ఈ కొత్త పింఛన్లు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ఈ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలని ఆయన అన్నారు. కొత్త పింఛన్లు వాళ్ళు రెడీ చేసుకోవాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి, ఏ తేదీ నుండి అప్లై చేయాలి, 50 సంవత్సరాలకి పింఛన్ ఇస్తారా, ఇస్తే ఏ వర్గాలకు ఇస్తారు అనేది మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లోని సీఎం చంద్రబాబు కొత్తగా పింఛన్లు పెట్టుకునే వారికి అయితే పెద్ద ఎత్తున శుభవార్త అనేది అందించాడు. సంక్రాంతి కానుకగా కొత్త పింఛన్ అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం వీలు కల్పించనుంది. 50 సంవత్సరాలు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందిన ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. 50 సంవత్సరాలు దాటిన వారు ఖచ్చితంగా ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏమిటంటే, మొదటగా వారి దగ్గర ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది 50 దాటి ఉండాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. వీటన్నిటికంటే ముఖ్యమైనది ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ అంటే ఏమిటంటే, మీరు ఆధార్ కార్డులో ఏవైనా మార్పులు చేర్పులు చేసి ఉంటే ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీలో బయటకు వస్తుంది. దాన్ని బట్టి మీకు పింఛన్ అప్రూవ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ అడుగుతారు. ఇవన్నీ మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా మీకు పింఛన్ అనేది 100% మంజూరు అవుతుంది. అలాగే వికలాంగ పింఛన్ ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా సదరం సర్టిఫికేట్ అనేది ఉండాలి. అలాగే వారికి ఆధార్ కార్డు ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, క్యాస్ట్ మరియు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఉండాలి. వీటన్నిటితో పాటు ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ ఉండాలి. ఇవన్నీ మీ దగ్గర ఉంటే కొత్త పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన 60 రోజుల్లోపు మీకు పింఛన్ అనేది మంజూరు అవుతుంది. అలాగే జనవరి నుండి ఎవరైతే పింఛన్ తీసుకుంటున్నారో వారికి కూడా ప్రభుత్వం అనేది ఒక శుభవార్త ఇచ్చింది. ఆ శుభవార్త ఏమిటంటే, ఇప్పటి వరకు ఇచ్చిన పింఛన్లలో ఏ నెల పింఛన్ ఆ నెలకే ఇచ్చేవారు. ఒక నెల మిస్ అయినా వారికి మరొక నెల కలిపి ఇచ్చేవారు కాదు. కానీ ఇప్పుడు ఒక నెల మిస్ అయినా రెండవ నెల కలిపి ఇస్తున్నారు, లేదా 2 నెలలు మిస్ అయినా మూడవ నెలకు కలిపి ఇస్తున్నారు. మొత్తంగా 3 నెలల పింఛన్ ఒకేసారి తీసుకోవచ్చు. దీనివలన పింఛన్దారులకు చాలా మేలు చేకూరుతుంది. ఎందుకంటే అనారోగ్యాల వలన చాలామంది ఆసుపత్రిలో ఉండవచ్చు, లేదా కొంతమంది వలసల కారణంగా వేరే రాష్ట్రాల్లో ఉండవచ్చు, పింఛన్ తీసుకోవడానికి టైంకి రాకపోవచ్చు. కాబట్టి 2 లేదా 3 నెలల పింఛన్ ఒకేసారి ఇస్తే వారు ఒకేసారి వచ్చి తీసుకుంటారు. దీనివలన పింఛన్దారులకు చాలా మేలు చేకూరుతుంది. ఈ పింఛన్కు సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.